కొత్తపేట డివిజన్ పరిధి మోహన్ నగర్ బస్టాప్ ఎదురుగా ప్రొప్రైటర్ నరేందర్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మ్యాజిక్ బైట్స్ బేకరీని ముఖ్య అతిథులుగా విచ్చేసిన Chaitanyapuri police station admin SI Bhadraiah, ASI Lakshminarayana శనివారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పరిసర ప్రాంత ప్రజలు వీరిని ఆదరించి ముందుకు నడిపించాల్సిందిగా కోరారు. అనంతరం బేకరీ నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద అన్ని రకాలైన bakery items, pizza, burger, puffs, bread, sandwich, cakes, French fries, mixture packets, ice క్రీంలు, cool drinks, water bottles శుచి శుభ్రతతో సరికొత్త రుచుల్లో అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. ఆర్డర్లపై కేకు తయారు చేసి ఇస్తామని తెలిపారు. బర్త్డే పార్టీ డెకరేషన్ ఐటమ్స్ లభిస్తాయని పేర్కొన్నారు. 3-4 కిలోమీటర్ల పరిధిలోపు ఉచిత హోమ్ డెలివరీ సౌకర్యం ఉంటుందని అన్నారు. కావున ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మా బేకరీ ఐటమ్స్ను రుచి చూడాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు 9505625569 నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. మేము ఈరోజు నాగోల్లో మోహన్ నగర్లో Raghavendra tiffins beside Magic Bites bakery అని ఓపెన్ చేశాము. ఇక్కడ మేము అన్ని హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి బేకరీ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తాము. చాలా హైజీనిక్ యూజ్ చేస్తాము. ఒకసారి వచ్చి అందరూ టేస్ట్ చేసి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. అండ్ మేము ఇక్కడ cakes, home made cakes and orders పైన చేస్తాము. అండ్ హోమ్ డెలివరీ కూడా ఉంది within 3 to 4 kilometers. And burger, pizza అన్నీ మేము ఓన్గా చేస్తాము. You can feel the taste once you visit our bakery. Please visit us and support us and bless us. Thank you so much.
Is there any mobile number?
Yeah, మీరు ఆర్డర్ చేసుకోవాలని అనుకుంటే 9505625569. Please note this number and order.